కలలు కంటున్నావా?
జయ, పెళ్లికి ముందు ఈ అమ్మాయి గారు కొన్ని నియమాలు పాటించాలి.
ఏంటి బావా, సెలవేయండి.
నెంబర్ 1, పెళ్ళైన 3 ఏళ్ల వరకు పిల్లల్ని కనకూడదు.
ఎందుకని? అర్థమైందిలే. ఇప్పుడు నిన్ను పై చదువులు చదివించడానికి మామయ్యతో చెప్పి అమెరికా పంపించాలి, అంతేగా?
అమ్మమ్మ, అంత పని చేయకు. పెళ్ళి కాగానే కేరు కేరుమని పిల్లలు పుట్టారనుకో, ఆనందం ఆప్యాయత కరువు అవుతాయేమో నేను.
నేను మాత్రం కనను బాబు.
ఏ
అంతే, కనను.
ఎందుకని?
కననంటే కనను. నేను కవల పిల్లల్ని కంటాను.
కొట్టేసి కొట్టేసి బ్యాంక్ లేదు. సరే, ఇప్పటికీ చాలు. పెళ్ళయ్యాక తీరిగ్గా ఆలోచిద్దాం.
ఓకే బావా.
బ్యాంక్ టైం వస్తుంది, వెళ్ళొస్తానే జయ.
అలాగే బావా. భోంచేసి వెళ్ళు బావా.
వస్తానుగా జయ, నువ్వు అంత ఫీల్ అవుతా.
ఏ ఆగు,
ఏ ఎవరు నువ్వు?
నేనెవరో తేలిగ్గా చెప్తానే చికోరి.
ఏ ఎవరు నువ్వు?
ముందు ఆ తలుపు మూయి.
మర్యాదగా అవతల పో.
పాల పొంగు లాంటి యవ్వనంలో మిసమిసలాడుతున్నా నీ పేరేమిటో తెలుసుకోవడంలో తప్పేం లేదు.
అది తెలుసుకునే అవసరం మీకు లేదు.
ఇంతకీ నీ పేరు?
నా పేరు జయ.
అందానికి తగ్గ పేరేనే, అయినా అందమైన నీ వదనం ఆనందంగా ఉండవలసిన చోటు ఇది కాదు.
ఏమిష్టం అసలు ఎవరు నువ్వు? ఇలా లోపలికి వచ్చి ఇలా మాట్లాడుతున్నందుకు అది మర్యాద లక్షణం కాదు.
మితి మీరి మాట్లాడుతున్నానా, మతి తప్పి మాట్లాడుతున్నానా? సుకుమార సుందర నందనవనం లాంటి నీ అందాన్ని చూస్తుంటే నాలోని కోరికలు కొసలు తెంచుకొని కొండవాగులా ప్రవహిస్తున్నాయి. నువ్వు తత్తరపడుతూ బిత్తర చూపులు చూస్తుంటే నీ కన్నుల్లోని వలపు వన్నెలు కోటి కాంతులతో ప్రకాశిస్తున్నాయి. ఎడారి లాంటి నా జీవితంలో ఓయాసిసులా కనిపిస్తున్నావు. నా వలపు దాహాన్ని తీర్చిపోవే.
హే మిస్టర్, అసలు ఎవరు నువ్వు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
నేనెవరో చెప్తే పాపం పిడికిడంత నీ మెత్తని గుండె అదిరిపోతుందేమో.
అంత పిరికి గుండె కాదు నాది, చెప్పు.
అయితే చెప్తాను విను. ఎవరు పేరు చెబితే ఈ 5 రాష్ట్రాల ప్రజలు అల్ల కల్లోలం అవుతారు. ఎవరు పేరు చెబితే ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం మంత్రం వేసినట్లు మోగబోతుందో. ఎవరు పేరు చెబితే ఈ కొండవీటి ప్రాంతంలోని పసి పిల్లలు సైతం పాలు తాగటం మానేస్తారు. ఎవరు పేరు చెబితే ఈ కొండవీటి ప్రాంతం గడ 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 గడలాడుతుంది. ఆ బెబ్బులిని, ఆ బెబ్బులిని
వాట్?
నేనేనే.
అంటే బెబ్బిలా అంటే నువ్వేనా?
ఎందుకే అంత తిరిగి చేస్తావు? నా ముఠాను ఎదిరించిన నీ బావ శవాన్నైనా శరీరాన్నైనా తీసుకెళ్ళటానికి వచ్చిన బెబ్బులినే
చూడు, అంటే నువ్వు మా బావ కోసం వచ్చావా?
ఎందుకంత ఎదిరి చేస్తావు? మర్యాదగా నీ రాజు ఎక్కడున్నాడో చెప్పు.
నాకు తెలీదు.
తెలియదంటే వదలనే చిలుక, మాట వేసి వాణ్ణి వేటాడి మరి చంపేస్తా.
bebuli, bebuli, నీకు నమస్కరిస్తున్నాను. ప్లీజ్, నీకెంత డబ్బు కావాలంటే తీసుకెళ్ళిపో, కానీ నా బావను మాత్రం నువ్వేమీ చేయొద్దు. నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను.
డబ్బుకు దాసోహం అనేవాడే కాదే ఈ bebuli. ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన నా బాబాను బంధించి తెచ్చాడే నీ బావా. అందుకు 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 ప్రతీకారం తీసుకోవడానికి వచ్చిన బెబ్బులినే. మర్యాదగా నీ బావ ఎక్కడున్నాడో చెప్పు.
అంటే ఇప్పుడు నేను చెప్పకపోతే నువ్వు నన్ను చెరపడతావా?
చెరబెట్టడానికి నువ్వేమన్నా సీతాదేవంటే?
చే దుర్మార్గుడా, నేను సీతని కాకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం రావణేశ్వరుడివే.
బాగా వర్ణించావే చిలుక. అయినా నువ్వు ఊహించినట్లుగానే నీ బావ శ్రీరామచంద్రుడు కాదు. ఎందుకో తెలుసా? తెలుసా? ఈ బెబ్బులిని ఈ బెబ్బులిని ఎదిరించే బలంగాని బలగంగాని వాడికి లేవు గనుక.
అయితే ఇప్పుడు మీరు నన్ను ఏం చేస్తారు? అసలు మీకు కావాల్సింది ఏంటి? అసలు ఎందుకు వచ్చారు చెప్పండి.
జయ, చరిత్రలో ఏ ఆడదాన్ని పొందుకోరని మగవాడే లేడు. అందులోనూ నీలాంటి అపరంజి బొమ్మను కాలదన్నుకునే అంత మూర్ఖుణ్ణి కాదే నేను.
చిచ్చి దుర్మార్గుడా, ఎందుకు ఇంత పశువులా ప్రవర్తిస్తున్నావు?
జయ, నిన్ను పదిలంగా నా మందిరంలోకి తీసుకెళ్తాను. అక్కడ అక్కడ వేద మంత్రాలు చదువుతుంటే, మంగళ వాయిద్యాలు వాయిస్తుంటే, నీ వాళ్ళంతా నిలువు గుండెలేసుకొని చూస్తుంటే, సిగ్గు తొందరల మధ్య నువ్వు నవ్వులు ఒలుకుతుంటే, బంగారు నీ మెడలో తాళి కట్టి పరవశించిపోతానే.
అది ఎన్నటికీ జరగదు.
జయ, అక్కడ అక్కడ అడుగడుగునా నా మనుషులు నిన్ను గమనిస్తూనే ఉంటారు. పారిపోయే ప్రయత్నం చేశావో ప్రాణాలు తీస్తారు, జాగ్రత్త. మర్యాదగా నా ద్వారా.
Hands up! అడుగు ముందుకేసావా అడ్రస్ గల్లంతవుతుంది.
ఎవరును?
నేనెవరో చెప్పమంటావా? ఎదురు లేదని విర్రవీగుతూ అమాయకులైన కొండవీటి ప్రజలని దోచుకొని దోపిడీ చేసే నీ bebuli పంజాను విరగదీయడానికి వచ్చిన కొండవీటి సింహాన్ని రా.
కొండవీటి సింహం, నీ అంతం చూడడానికే ఈ bebuli ఉన్నాడురా.
ఆపరు! అంతకు మించి ఇంకో మాట ఎక్కువ మాట్లాడినా నా తుపాకులు నా తోటల నుంచి చీల్చేస్తాయి.
అది నీ వల్ల కాదు. అడుగు వెనక్కి వేయటం ఈ బెబ్బులు చరిత్రలోనే లేదు.
నీ చరిత్రకు చర్మగీతం పలకబోతున్నా.
అది నీ వల్ల కాదు. కుప్పి గంతులు మాని బాబానెక్కడ దాసావో చెప్పు.
నేను చెప్పను.
నా బాబా శవమైన నాడు రే కొండవీటి సింహం, నా బాబా శవమైన నాడు ఈ ఎస్టేటే శ్మశానమవుతుంది.
bebuli, బందిపోటుగా జీవించి ఎందరో ప్రాణాలను బలి తీసుకున్న నువ్వు వాళ్ళ శవాల మధ్య మానవ కార్యప్పుడు రాక్షసుడు నిలిచావు. ఓ పూలందేవి మాన్సింగ్ లాంటి గజ్జ దొంగలే చట్టానికి ప్రభుత్వానికి లొంగిపోయారు. మర్యాదగా నువ్వు లొంగిపో.
ఈ బొబ్బుని లొంగడమా? అందుకు నువ్వు సలహాలు ఇవ్వడమా? అసంభవం. ఈ bebuli ప్రాణాలతో ఎవ్వడికి బందీ కాడు. అయినా రూపు మార్చుకుని పేరు మార్చుకున్నంత మాత్రాన నిన్ను గుర్తుపట్టలేమనుకుంటున్నావా రాజా?
ఏంటి కొండవీటి సింహ మా బావా?
అవును జయ, ఈ రాజా, ఈ ప్రపంచాన్ని ఎంత నమ్మించగలిగిన ఈ బెబ్బులిని మాత్రం నువ్వు మోసగించలేవు.
bebuli, మర్యాదగా జయ్యని వదులు.
చుబ్బే జయ, జయ, నువ్వు నీ బాబాను చేరుకోవాలంటే నా బాబా నన్ను చేరుకోవాలి.
ఏ నీకు ధైర్యం ఉంటే నన్ను ఎదిరించి జయ్యని తీసుకెళ్ళు.
ధైర్యం, ధైర్యం గురించి నువ్వు నాకు చెప్తున్నావా? పిల్లి పిల్లల్ని ఎలుక పిల్లల్ని పట్టడమే గాని ఏనుగులను వేటాడటం నీకేం తెలుసురా?
ఏ ఏనుగుల సైతం పీనికలు చేయగలవాణ్ణిరా.
అది చూస్తారు.
బావా
bebuli, జయని వదులు. జయని వదులు.
జయా, చూసావా నీ భావ ప్రతాపం? ఈ బెబ్బులతో పంతానికి దిగితే నేల కొరగాల్సిందే, ముట్టి కరవాల్సిందే. మన ఇద్దరు నవ్వుకోవాలి.
నయవంచకుడా, ఇంత తీజాలు.
ఏం జయా, నేనెవరో నువ్వు ఇంకా గుర్తుపట్టలేదా?
మనోహర్, నువ్వు కూడా ఈ దొంగల ముఠాలని వాడివేనా?
శబాష్ రాజా, శబాష్. బెబ్బులి చూడు, ఈ నిజాన్ని ఇంతకాలానికి గుర్తించిన నీ తెలివికి జోహార్ రాజా, జోహార్. మర్యాదగా నా బాబా ఎక్కడున్నాడో చెప్పు.
నేను చెప్పను.
ఇనుప ముక్కను కొలిమిలో కాల్చితే ఎటు తిప్పితే అటు తిరుగుతుంది. మన ఆతిథ్యం చూపిస్తేనే గాని వీడు దారికి రాడు. బిలా మనోహర్,
బెబ్బులి,
మన రహస్య స్థావరానికి తీసుకుపండి వీళ్ళంతానే. ఈ బెబ్బులకి అపజయమే లేదు. కొండ వీటి సీమను గాలించి కొండ వీటి సింహాన్ని కుక్కను చేసి అందాల భామను అపురూప సంపదను తీసుకొచ్చాడు ఈ బెబ్బులే. అన్నిటిని మించి బంధించిన బాబాను తీసుకొచ్చాను. ఎన్నాళ్ళ నుంచో కలలు కంటున్న ఈ బంగారు సింహాసనంపై బాబాను కూర్చోబెట్టబోతున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఇంతటి సంతోషకరమైన సమయంలో ఆనంద సూచికగా రంగేళీ నాట్యాన్ని తిలకించండి. రంగేళీ నాట్యాన్ని తిలకించండి.
ఓకే బాబా.